ఉండండి,
అవి కూడా చెప్తావా? బోర్
తీస్తా మొత్తం. Hi friends, welcome to SSR bulls channel అండి. ఫ్రెండ్స్, నేనైతే మీ ముందుకు ఒక సరికొత్త అప్డేట్తో అయితే మీ ముందుకు రావడం జరిగిందండి. బయ్యవరం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ బండలాగుళ్ళ ప్రదర్శనగా ఫ్రెండ్స్, ఈరోజైతే మూడో రోజు అండి. కేటగిరీ విభాగానికి అయితే ప్రదర్శన జరుగుతుంది. సారీ అండి, నాలుగో రోజు. ఈరోజైతే కేటగిరీ విభాగానికి అయితే ప్రదర్శన జరుగుతుంది. ఈ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జతలను అయితే మీకు పరిచయం చేయడం జరుగుతుందండి. ఈ యొక్క విభాగానికి వచ్చినటువంటి జత అండి GMR BULLS గుదిబండ మాధవరెడ్డి గారు, కొల్లిపర గ్రామం, మండలం ఏంది బాబా?
కొల్లిపర
కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. వీడియోలో కనిపిస్తున్న గిత్తలు వచ్చేసరికి నిన్న ఆరుపల్ల విభాగంలో తోలినటువంటి గిత్తలండి. ఈ గిత్తలు మీ అందరికీ పరిచయం అయినటువంటి గిత్తలేనండి. గిత్తల పేర్లేంది బాబా? ఇది ఇంద్రసేనారెడ్డి,
ఇంద్రసేనారెడ్డి, సమరసింహారెడ్డి.
సమరసింహారెడ్డి అండి. ఈ రెండు గిత్తలు నిన్న ఆరుపల్ల విభాగంలో అయితే ఐదవ స్థానాన్ని అయితే కైవసం చేసుకున్నాయండి. నాలుగో స్థానానికి ఐదో స్థానానికి 10 అడుగుల దూరంలో అయితే ఇవి ఐదో స్థానంలో అయితే ఐదో బహుమతిని అయితే కైవసం చేసుకున్నామండి. ఈరోజు జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి అయితే వారి గిత్తలు కూడా రావడం జరిగిందండి. వీడియోలో కనిపిస్తున్న గిత్తలండి. ఈరోజు జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగంలో అయితే ప్రదర్శనలో పాల్గొంటాయి. రెండు బాబాయ్ GMR గారి
అది ఒకటి, అదేమో కృష్ణ కలమరిపాలెం, కృష్ణా జిల్లా. అది
వీడియోలో కనిపిస్తున్న గిత్తల్లో ఈ రోజైతే GMR BULLS వారు కంబైన్స్ అయితే ప్రదర్శనలో ఆడుతున్నారండి.
కంబైన్డ్
ఈ గిత్త వచ్చేసరికి GMR BULLS వారిదండి. ఏం పేరు బాబాయ్? దీని పేరు ఉందా? దీని పేరు ఏంటి? పేరేం లేదా? ఈ గిత్తకైతే ప్రయోజనం పేరేం లేదనుకుంటండి. ఈ గిత్త అండ్ ఇదే కల్లవారిపాలెం వారి కృష్ణా జిల్లా వారి గిత్తతో అయితే ఈరోజు కంబైన్గా అయితే ప్రదర్శనలో దిగుతున్నారండి న్యూ కేటగిరీ విభాగంలో.
కృష్ణా జిల్లా.
ఎన్నో కాడండి డ్రాలో?
ఏడో కాడు 7
ఈరోజు డ్రాలో మొత్తం 13 కాళ్ళు అండి. ఆ 13 కాళ్ళలో ఏడో జతగా అయితే ప్రదర్శనలోకి ఈ యొక్క గిత్తలు అనేది బరిలో దిగుతున్నాయండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, వీరైతే కంబైన్స్తో అయితే ప్రదర్శనలో దిగుతున్నారు. మీకు వీడియోలో కనిపిస్తున్న గిత్తలు వచ్చేసరికి ఆరుపల్ల విభాగం గిత్తలండి. ఓకేనండి, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది. ఆ యొక్క లైవ్ని కూడా వీక్షించండి. Thank you for watching అండి. లైవ్ అనేది ఒక హాఫ్ అన్ అవర్లో స్టార్ట్ అవుతుందండి ప్రదర్శన. మీకు అప్డేట్ ఇస్తాను. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది, ప్రతి ఒక్కరు లైవ్లోకి వచ్చి వాచ్ చేయండి. ఏమైనా క్వశ్చన్లు ఉంటే కామెంట్ చేయండి అండి, రిప్లై ఇస్తాను. రేపు సీనియర్ పందెం ఉందండి. రేపు సీనియర్ పందెానికి మొదటి బహుమతి HF డిలక్స్ని ఇస్తున్నారు, ఫస్ట్ బహుమతి. ఇదండి వారి యొక్క లారీ.
దగ్గర.
ఆర్కే బుల్స్ రాలేదండి, రేపు వస్తాయి.
ఓకే అండి, thank you for watching friends. ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Okay బాబు, బాగా వచ్చింది వచ్చింది వచ్చింది.
లాగేవా?